Marri Lakshma Reddy institute of టెక్నాలజీలో ఘనంగా నిర్వహించిన వార్షికోత్సవ వేడుకలు. మేడ్చల్ జిల్లా దుండిగల్లోని మర్రి లక్ష్మారెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఘనంగా నిర్వహించిన వార్షికోత్సవ వేడుకలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హెక్సావేర్ టెక్నాలజీస్లో కెరియర్ క్యాంపస్ రిక్రూట్మెంట్ హెడ్ సాగతా సెన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ క్రీడా పోటీల్లో గెలుపొందిన వారిని అకాడమిక్ అచీవ్మెంట్స్, ఇంటర్ డిపార్ట్మెంటల్ పోటీ విజేతలకు ప్రశంసా పత్రాలు, మెమంటోలు అందిస్తూ విజేతలకు అభినందించారు. MLRIT తన 19 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో మైలురాళ్లు అందుకుందని, నాణ్యమైన సాంకేతిక విద్యను అందిస్తూ విద్యార్థులను గ్లోబల్ లీడర్లుగా తీర్చిదిద్ది తల్లిదండ్రుల నుండి మన్ననలను పొందిందని కళాశాల యాజమాన్యం తెలిపారు. MLRIT తెలంగాణతో పాటు దక్షిణ భారతదేశంలో ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థలలో ఒకటిగా నిలిచిందని వక్తలు ప్రశంసించారు. ప్రపంచ స్థాయి సాంకేతిక విద్యను అందించడంతో పాటు 58 లక్షల వార్షిక వేతనం, అత్యధిక ప్యాకేజీని పొందడంతో పాటు ఇంజనీరింగ్ విద్యలో ఒక కొత్త ప్రమాణాన్ని నెలకొల్పడంతో పాటు విశేషమైన ప్లేస్మెంట్లను సాధించడంలో MLRIT ప్రయత్నాలను అతిథులు ప్రశంసించారు. MLRIT యొక్క డైనమిక్ కమ్యూనిటీ విజయాలను ఆవిష్కరించారు. సాంస్కృతిక ప్రదర్శనలు, విద్య మరియు స్ఫూర్తిదాయక ప్రసంగాలతో ఈ వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ వార్షిక వేడుకల్లో ముఖ్య అతిథిగా స్వాగతా సేన్తో పాటు MLRIT chairman మర్రి లక్ష్మణ్ రెడ్డి, కోశాధికారి మర్రి మమతారెడ్డి, డైరెక్టర్ మర్రి శ్రేయారెడ్డి, AIMS director Marri Dheeran Reddy, principal doctor K Srinivasarao, Arundhati hospital dean doctor N Uday Kumar తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మా 19th annual day celebrations. నేను MLRIT director మరి శ్రేయారెడ్డిని మాట్లాడుతున్నా. ఇవాళ మా స్టూడెంట్స్ని, టీచర్స్ని, ఫ్యాకల్టీని ఇక్కడ అందరు అచీవ్మెంట్స్ని ఆనర్ చేస్తున్నాము మా యాన్యువల్ డే సెలబ్రేషన్స్లో. అందరు స్టూడెంట్స్ ఇవాళ పర్ఫార్మెన్సెస్తో అన్నిటితో చాలా ఉత్సాహంగా పర్ఫామ్ చేద్దామని వచ్చారు. ఇక్కడ ఇవాళ మా యాన్యువల్ డేలో మేము మా స్టూడెంట్స్ కూడా we have reached and set a benchmark of 58 lakh LPA, and we cherish and promise to receive more and more heights in the future as well. So I would like to wish all the students very good luck and please check our college and good luck for your future.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, పడాల, తాడేపల్లిగూడెం 2. Cell numbers 7981356374, 9618034138.